శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మనం కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. నిజానికి మన సనాతన ధర్మంలో ఎవరు చేయాల్సినటువంటి పనిని వారు చేస్తేనే దానికి తగినటువంటి ఫలితాన్ని మనం పొందగలుగుతాం. కాబట్టి వృత్తిరీత్యా బ్రాహ్మణులు దేవతార్చన చేయటానికి, భగవత్ సంబంధితమైనటువంటి కార్యక్రమాలు చేయటానికి నియోగింపబడ్డవాడు. మరి అలాంటిది వారికి మనం మన అమ్మాయిని ఇవ్వకపోతే, వారు వివాహాలు కాకపోతే, వారు వారి కులవృత్తిని వదిలేశారనుకోండి, పర్యవసానం ఒక రకంగా మన సనాతన ధర్మం కుంటుపడుతుంది. అంటే మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఈ నేపథ్యంలో ఆలోచిస్తూ మనందరం కూడా మన అమ్మాయిలని వారికి ఇవ్వడానికి ఒక్క నిమిషం ఆలోచించాలి. ఎందుకంటే ఒక ఉద్యోగి కంటే మరి పురోహితులు ఏమీ తక్కువ కాదండి. వాళ్ళు నెలంతా కష్టపడి ఎంతైతే సంపాదిస్తున్నారో వీరు ఒక క్రతువు చేయించి అంత మొత్తాన్ని సంపాదిస్తూ ఉన్నారు. అలాగే వారికి ఉండటానికి ఆవాసము, అలాగే నిత్యావసర వస్తువులు కూడా కొన్ని సందర్భాలలో దేవాదాయ శాఖ వారే ఏర్పాటు చేస్తూ ఉంటారు. పైగా పైన ఆదాయం కూడా చాలా బాగుంటుంది. భార్యాస్థానం యొక్క విలువ తెలుసు కాబట్టి భార్యను అపురూపంగా చూసుకుంటారు. నిజానికి మనం కనుక క్యాలిక్యులేట్ చేసినట్లయితే, లెక్కలు వేసినట్లయితే డైవర్స్ తీసుకునే కేసులు వీళ్ళల్లో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఉండదండి. మనం నిజానికి చూస్తే ఒక ఉద్యోగస్తుల్లోనే ఆ సంఖ్య పెరిగిపోతూ ఉంది, కానీ పురోహితులు చాలా తక్కువగా ఉంటారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఒక్క నిమిషం నుంచొని కనుక మనం ఆలోచిస్తే, ఎందుకంటే మాగాణి ఉంటున్న వాళ్ళు ఉంటున్నారు, నాలుగైదు బిల్డింగ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇరవై ఎకరాల మాగాణి ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఆలోచించి మన అమ్మాయిని వీళ్ళకి ఇస్తే సుఖపడుతుంది అన్న ధోరణిలో కనుక మనం ముందు ఆలోచిస్తే తప్పకుండా మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడంలో మనం కూడా ఒక చేయి వేసిన వాళ్ళం అవుతాము. ఈ నేపథ్యంలో ఆలోచిస్తూ, అంటే కొంతమందికి మా అల్లుడు పురోహితుడు అని చెప్పుకోవడానికి ఏదైనా అగౌరవంగా భావన చేస్తున్నారేమో, రాను రాను అదే చాలా గౌరవప్రదమైనటువంటి వృత్తిగా ముందు ముందు తెలుస్తుంది మనకే. ఎందుకు వాళ్ళు మన సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక వాలంటీర్స్ లాగా, ఒక ప్రతినిధుల్లాగా ఉన్నారు. కాబట్టి వారిని వివాహం చేయి మన అమ్మాయిని ఇవ్వటంలో తప్పేమీ లేదు అన్నటువంటి ధోరణిలో మనం అందరం ఆలోచిస్తూ మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడంలో అందరం తలో చేయి వేద్దామండి. ముందుగా పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు చూద్దామమ్మా. రాఘవేంద్ర శర్మ అబ్బాయి పేరు, పదకొండు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పుట్టాడు. అబ్బాయి మూడు పది నిమిషాలకి సాయంకాలం పూట పుట్టాడు. వైదికీ వెళ్ళాలండి. శ్రీవత్స గోత్రము, ఉత్తరాభద్ర నక్షత్రము, ఐదు నాలుగు ఎత్తుంటాడండి అబ్బాయి. అబ్బాయి వేద పండితుడు. ఈ అబ్బాయికి ఆదాయం యాభై వేల రూపాయల దాకా ఉంటుందండి నెలకి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సుబ్రహ్మణ్య శర్మ, ఇరవై పది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పుట్టాడండి. వీడు ఆరామ ద్రావిళ్ళు.
శాలంకాయన సగోత్రము, ఐదు ఆరు ఎత్తుంటాడండి అబ్బాయి. బీకామ్ ఎంఏ ఆస్ట్రాలజీ చేశాడు, పౌరోహిత్యం చేస్తాడు. అరవై వేల రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సంతోష్ కుమార్, పదహారు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పుట్టాడండి. వీళ్ళు వైదికీ వెన్నాళ్ళండి. హరిచస గోత్రము, చిత్తా నక్షత్రం మూడవ పాదము, ఆరడుగుల ఎత్తుంటాడండి అబ్బాయి. ఎంఏ చేసింది చేశాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు. తొంభై వేల రూపాయలు నెలకి ఆదాయం అండి. చూశారు కదా, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి కంటే కూడా వాళ్ళు ఎంత చక్కగా సంపాదిస్తున్నారో, పైగా కొన్ని గంటల వ్యవధిలో కష్టపడి. కాబట్టి ఈ నేపథ్యంలో ఆలోచిస్తూ మన అమ్మాయిల్ని వీరికి ఇచ్చేటటువంటి ఆలోచన చేద్దామండి. మరి పురోహితుల వివరాలు చూసాం కదా, మరి అమ్మాయిల వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికెలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అమ్మాయి పేరు రాధిక, ఎనిమిది ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పుట్టిందండి. ఆరు ముప్పై నిమిషాలకి సాయంకాలం పూట పుట్టింది. మంచిర్యాలలో పుట్టింది. వీళ్ళు శ్రీ వైష్ణవులండి. భరద్వాజ గోత్రము, పూర్వభద్ర నక్షత్రం రెండవ పాదము, ఐదు మూడు ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు కృష్ణప్రియ, పదిహేడు ఏడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టిందండి. ఆరు వేల నియోగులండి. భరద్వాజ గోత్రము, రోహిణి రెండవ పాదము, ఐదు ఆరు ఎత్తుంటుందండి. అమ్మాయి ఏడవ తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు మాధురి, పదిహేడు ఆరు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పుట్టిందండి. తొమ్మిది యాభై ఐదు నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. రాజోల్లో పుట్టింది. వైదికి వెన్నాళ్ళండి. వాధూల సగోత్రము, మఖా నక్షత్రం ఒకటవ పాదము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి పదవ తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదండి, అమ్మాయిలందరికీ కూడా ఒకసారి జేజేలు చెబుతూ మరి పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు చూసాం. కాబట్టి మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.